స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఆ ఇద్దరు పిల్లల నిబంధనను, ముగ్గురు పిల్లల నిబంధన ఏదైతే ఉందో దాని మీద మళ్ళీ ఒక సస్పెన్స్, మళ్ళీ ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. సో నిన్ననే రాష్ట్ర మంత్రి, గృహ నిర్మాణ మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొన్న కేబినెట్ భేటీ అయిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడారు. ఈ ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే పోటీ చేసే అవకాశం లేదని చెప్పేసి గతంలో ఉండే ఇప్పుడు ఆ నిబంధన ఎత్తేస్తామని చెప్పారు. అయితే ఇక్కడ కూడా ఒక తిరకాసు వచ్చి పడ్డది. ఇప్పుడు అది ఎత్తేయాలంటే దానికోసం కూడా ఒక ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తేవాలి, దాన్ని కూడా గవర్నర్ ఆమోదం కోసం పంపాలి. అయిపోయి రిజర్వేషన్ల అంశం ఎట్లయితే పెండింగ్లో ఉందో మరి ఈ అంశం కూడా పెండింగ్లో ఉంటుందా? ఇది చాలా పెద్ద విషయమేం కాదు కాబట్టి గవర్నర్ సింపుల్గా ఆమోదం తెలుపుతాడా అని అయితే ఎదురు చూడాలి. ఎందుకంటే అది గవర్నర్ ఆమోదం తెలిపితేనే 2018 మన ఇదేంది పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉందో పంచాయతీరాజ్ చట్టంలో అమెండ్మెంట్ జరుగుతున్నాయి, సవరణ జరుగుతున్నాయి, ఇది అధికారికంగా లెక్కలకు వచ్చినట్టు లెక్క. చూడు మళ్ళీ పంచాయతీరాజ్ చట్ట సవరణ, ఇద్దరు పిల్లల నిబంధన తొలగింపు కోసం ముగ్గురు పిల్లలున్న స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేలా ఆర్డినెన్స్ తీసుకొచ్చే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు ఈ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ అయితే చేశారు. ముగ్గురు పిల్లలున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయొచ్చని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని అమలు చేసేందుకు పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే ఆర్డినెన్స్ సైతం తీసుకొచ్చేందుకు సర్కార్ అయితే ప్లాన్ చేస్తుంది. అయితే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే కంటే ముందే ఆర్డినెన్స్ను గవర్నర్ ఆమోదం కోసం పంపాలని భావిస్తుంది. అయిపోయి గవర్నర్ ఆమోదం తెలపాల్సిందే. దీంట్లో కూడా 50% లోపు రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించుకోవచ్చని హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. కానీ ఎప్పుడు నిర్వహించాలనే దానిపై ప్రభుత్వం ఇంకా ఓ నిర్ణయానికైతే రాలేదు. సో ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలనే నిర్ణయానికి రాలేదు, ఎందుకంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది ఆర్డర్ కాపీ ఇంకా అందలేదు కాబట్టి. సో ఇప్పటికే పలుమార్లు ఈ చట్ట సవరణ చేసిరు. ఏంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ చట్టం 2018ను పలుసార్లు సవరించింది. పలు గ్రామాలను సమీప మున్సిపాలిటీలో విలీనం చేసేందుకు ఒకసారి, ఇప్పుడు మున్సిపాల్ కలపడానికి ఒకసారి, లోకల్ బాడీ రిజర్వేషన్లను 2 పర్యాయాలకు ఒకసారి ఖరారు చేసేలా బీఆర్ఎస్ హయాంలో చట్టంలో మార్పు చేశారు. సో అప్పుడు బీఆర్ఎస్ చేసింది కదా, రెండు పర్యాయాలు అంటే 2 టర్మ్స్ ఒకటే రిజర్వేషన్ కంటిన్యూ కావాలని బీఆర్ఎస్ పెట్టింది కదా, దాంట్లో సవరణ. ఆ నిబంధనను కాంగ్రెస్ ప్రభుత్వం తొలగించి రిజర్వేషన్లు 1 టర్మ్కే పరిమితం చేస్తూ చట్టాన్ని సవరించింది. ఇక తర్వాత స్థానిక సంస్థల్లో 50% లోపు రిజర్వేషన్లు ఉండేలా ఉన్న నిబంధనను తొలగించే విషయంలో కూడా ఆ సవరణ చేశారు. ఎందుకంటే మళ్ళా కేసీఆర్ బాబు చేసిన తతంగం అంతా ఇంత కాదు.